క్లచ్ పెట్టేసినప్పుడు clutch plate, pressure plate, release bearing ఈ మూడు ఐటమ్స్ కంపల్సరీ. ఏ టెక్నీషియన్ అయినా తప్పనిసరి వేస్తాడు. కానీ ఈ కేసులో ఫ్లైవీల్ కూడా వేయాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఓనర్ తీసుకురావడం కొంచెం లేట్ చేసింది. లేట్ చేయడం వల్ల మీకు ఫ్లైవీల్ కూడా డ్యామేజ్ అయింది. ఇన్ టైంలో తీసుకొచ్చినట్టయితే ఫ్లైవీల్ డ్యామేజ్ కాదు, అది మీకు సేవ్ అయ్యేది. ఇప్పుడు ఈ clutch plate, pressure plate, release bearing రమారమి ఒక ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు ఉందనుకోండి. ఫ్లైవీల్ కూడా దగ్గర దగ్గర ఆరు వేలు దాకా ఉంటుంది. అనవసరంగా ఆరు వేల రూపాయలు అడిషనల్ ఖర్చు వచ్చింది. అందుకోసమే మీరు ఎప్పుడైనా సరే క్లచ్ ప్రాబ్లం ఉన్నప్పుడు ముందుగానే మీకు తెలిసిపోద్ది క్లచ్ పికప్ లేదు అని, క్లచ్ పెట్టిపోతుందని. ముందుగానే ఇన్ టైంలో వచ్చినట్టయితే మీకు ఖర్చు కూడా తక్కువైంది, వేరే ఐటమ్స్ డ్యామేజ్ కాకుండా ఉంటాయి. మీరు ఆ విధంగా కొద్ది శ్రద్ధ తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.